సభకు ఆసీనులైన పెద్దలందరూ, అలాగే సభ ముందున్న పెద్దలకు సాహితీ స్రవంతి రాష్ట్ర కమిటీ పక్షాన ఉద్యమాభివందనాలు. అయితే ఇంత గొప్ప చర్చకు తెరతీసిన సరికి గత 5 ఏళ్లుగా పాఠశాలల్లో పుస్తకాలు కొనుగోలు లేదు. అయితే టీచర్లు చదివిస్తున్నారా లేదనేది పక్కన పెడదాం. గత 5 ఏళ్లుగా పుస్తకాలు కొనడం లేదు. మండల స్థాయి గ్రంథాలయాలు ఆల్మోస్ట్గా చాలా చోట్ల మూతపడ్డాయి, వాటి నిర్వహణ లేదు. అసలు గ్రంథాలయం పోస్టులు పాఠశాల స్థాయిలో ఉంటే కదా అసలు గ్రంథాలయాల నిర్వహణ జరిగేది. అన్నీ ఇందాక చలం గారు చెప్పినట్లు అన్నీ కట్టలు కట్టేసి బీరువాల్లో బాగా భద్రంగా ఉన్నాయి. తెలుగు ఉపాధ్యాయుడిగా నేను కొన్ని విషయాలు మీ ముందు ఉంచుతున్నాను. నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ వచ్చాక పిల్లవాడు కానీ ఉపాధ్యాయుడు కానీ ఆలోచన చేసే స్థాయినే కోల్పోయారు. దాంట్లో అనుమానం ఏం లేదు. వాడు ఏదైతే సిలబస్ ఇస్తాడో అది చెప్పడానికే వాళ్ళకి సమయం అయిపోతూ ఉంది. ఆలోచన చేసే స్థాయిని పిల్లలు ఉపాధ్యాయులు కోల్పోయినప్పుడు ఈ పుస్తకాన్ని బతికించడం ఎట్లా, గ్రంథాలయాన్ని బతికించడం ఎలా, ఆలోచన చేయాల్సిన విషయం ఇది. సర్వశిక్ష అభియాన్ ఆధ్వర్యంలో చాలా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పుస్తకాలు కొనుగోలు చేశారు. ఒకసారి మా జిల్లాకు జాయింట్ కలెక్టర్ గారు మమ్మల్ని, హరికిషన్ గారిని, నన్ను కేజీబీవీ పాఠశాలలకు పుస్తకాలు కొనుగోలు చేసే కమిటీగా నియమించారు. మేము ఆ కమిటీగా అన్ని కూర్చొని జేసీ గారికి చాలా పుస్తకాలు లిస్ట్ ఇచ్చాము, వాళ్ళు కొన్నారు. ఈ మధ్య నేను ఒక DO గారితో పాటు ఇన్స్పెక్షన్కి వెళ్తే ఆ పుస్తకాలు అట్లే భద్రంగా ఉన్నాయి, ఎవరు చదవలేదు. అంటే చదివించే ప్రయత్నం కూడా మనం చేయాలి. ప్రపంచీకరణ వచ్చాక పుస్తకానికి సమాజానికి మనిషి దూరం అవుతున్నాడని మనం అనేక కథలు, కవిత్వం రాస్తూనే ఉన్నాం. ఆలోచన శక్తిని పెంచే పుస్తకాన్ని మనం ఎందుకు దగ్గర కావడం లేదు? ఇంతకుముందు రైల్వే స్టేషన్లో కూడా హగ్గిన్ బాటమ్స్ బుక్ స్టాల్స్ ఉండేవి. వాటి చోట ఇప్పుడు జియో మొబైల్స్, ఎయిర్టెల్ మొబైల్స్ అడ్వర్టైజ్మెంట్లు ఉన్నాయి. మనం ఒక కొత్త వ్యవస్థని, కొత్త సమాజాన్ని మనం చూస్తూ ఉన్నాం. యూరోపియన్ దేశాల్లో ఇప్పటికీ కూడా రైల్వే స్టేషన్లలో, బస్ స్టేషన్లలో, ఎయిర్పోర్ట్లో పుస్తకాలు ఉచితంగా చదివే కల్చర్ ఉంది. మన భారతదేశంలో ఆ కల్చర్ వెళ్ళిపోయింది, ఇప్పుడు ఆ కల్చర్ లేదు. కారణం ఎవరు? నిజంగా చెప్పాలంటే ఒక పద్ధతి ప్రకారంగా పాలకులు మనల్ని అసలు ఈ జ్ఞానానికి సంబంధించిన విషయాల పట్ల మనల్ని దూరంగా ఉంచుతున్నారు. అసలు మానవ వనరుగా పేర్కొనబడే విద్య, విజ్ఞానాన్ని ఇచ్చే విద్యకి మనల్ని దూరం చేస్తున్నారు. చదవడం లేదు. మొబైల్స్ వచ్చాక, ఇంటర్నెట్ సౌకర్యాలు వచ్చిన తర్వాత అసలు ఆలోచన శక్తిని కోల్పోయే స్థితి ఉంది. విద్యా విధానం కూడా సరిగ్గా లేదు. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో అసలు పుస్తకానికి దూరమయ్యే పరిస్థితి మనకుంది. వాటిని ఆలోచించాల్సిన అవసరం ఉంది. అయితే